Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. అంటే మనసులో ఏదో పెట్టుకొని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా కూడా సమ్ ఏదో రీజన్స్ వల్ల షేర్ చేసుకోలేకపోతున్నారు అన్నట్టయితే నాకు అనిపించింది. అందుకే ఈరోజు ఆ వీడియో చేద్దాము అన్నట్టయితే అనుకున్నాను. సో ఈ వీడియోలో మీ పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. ఇది ఓన్లీ లవర్స్ కోసమే కదా, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసము రెజనేట్ అవుతుంది, క్రష్ కోసము చూస్తున్న వాళ్ళకు రెజనేట్ అవుతుంది, and husband and wife relation కూడా ఈ వీడియో అనేది రెజనేట్ అవుతుంది. ఓకే, సో ఇవి కలెక్టివ్ మెసేజెస్. అందరికీ అన్నీ రెజనేట్ అవ్వకపోవచ్చు, కొందరికి కొన్ని రెజనేట్ అవ్వచ్చు, కొందరికి మొత్తం కంప్లీట్గా వీడియో రెజనేట్ అవ్వచ్చు. సో మీకు రెజనేట్ అయిన మెసేజెస్ మాత్రం మీరు తీసుకోండి, రెజనేట్ కాని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఫోర్స్ఫుల్గా మీరు ఈ రీడింగ్లో ఫిట్టింగ్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకోకండి. ఓకే, సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, అండ్ ఏ జెండర్ అయినా చూడొచ్చు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మీకు ఈ వీడియో రెజనేట్ అవుతుందని. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటున్నారో మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అంటే, నేను కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number and Instagram ID, నా మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రీడింగ్స్ మీ పర్సనల్ రీడింగ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో మీ పర్సనల్ సిచ్యువేషన్కి తగ్గట్టు రీడింగ్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు కంప్లీట్గా tarot కోర్సే నేర్చుకోవాలని అనుకుంటున్నా కూడా నేను నేర్పిస్తాను. సో మీరు నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో ప్రజెంట్ మీ పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలనుకొని షేర్ చేసుకోలేకపోతున్నారు అనేది అయితే చూద్దాము. Universe, please guide me. What are the messages for my collective from their person? So మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఓన్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసమే కాదు, క్రష్ కోసం చూసినా రెజినేట్ అవుతుంది, మీ స్పౌస్ కోసం చూసినా కూడా రెజినేట్ అవుతుంది. Okay, universe please guide me. What are the messages my collective are having from their person? The Fool. Starting a new start. Nice. Five of Cups. Okay. Eight of Cups. అదేంటి అన్ని కప్స్ ఎనర్జీసే వస్తున్నాయి ఈరోజు. Three of Wands. Okay.
King of cups, again cups energy. Okay, so నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్ ఏదో న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్టయితే అనుకుంటున్నారు, దాన్ని మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇది డిఫరెంట్ కేటగిరీస్ వాళ్ళకి డిఫరెంట్గా రెజినేట్ అవుతుంది. ఎలా అనేది నేను చెప్తాను. If in case మీరు క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, మీ పర్సన్ మీతో వచ్చి కాంటాక్ట్ అవ్వాలి, మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలన్నట్టయితే అనుకుంటూ ఉండొచ్చు. లేదు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కంప్లీట్గా మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది ప్రీవియస్గా అని అనుకోండి. ఇప్పుడు మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి కనెక్షన్లో అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్కి వచ్చేసరికి ఈ పర్సను మీ పర్సన్ ఏదో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే if in case me relation చాలా మంచిగా ఉంది అంటే మేబీ బిజినెస్ కావచ్చు, లేదని అనుకుంటే జాబ్ చేంజింగ్ కోసం మిమ్మల్ని అడగడం కావచ్చు. సో ఇలాంటివన్నీ సంథింగ్ ఏదో న్యూ స్టార్ట్ అయితే చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు. If in case ఈ రీడింగ్ మేల్ పర్సన్స్ చూస్తుంటే మీ స్పౌస్ అంటే మీ వైఫ్స్ ఏమైనా న్యూ బిజినెస్ చేయాలి అన్నట్టు కూడా అనుకుంటూ ఉండొచ్చు. హోమ్ మేకర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఏదో ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నట్టు కూడా అనుకుంటూ ఉండొచ్చు. సో అలా డిఫరెంట్ వాళ్ళకి డిఫరెంట్గా రెజనేట్ అయ్యే మెసేజెస్, మీకు ఏవి రెజనేట్ అయితే అవి తీసుకోండి. సో న్యూ బిగినింగ్ అయితే చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ ఇన్ని రోజులు పాస్ట్లో జరిగిన వాటిని అన్నిటినీ మర్చిపోయి ఒక న్యూ స్టార్ట్ అయితే చేయాలి. సో నేను ఇందాక చెప్పాను కదా న్యూ బిగినింగ్. సో ఇక్కడ ఏంటంటే ప్రీవియస్గా జరిగిన ఎమోషనల్ లాస్, సో దాని నుంచి బయటికి రావాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో అది మీతోటి షేర్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే సంథింగ్ ఏదో ఇక్కడ మీ పర్సన్ని హర్ట్ చేస్తూ ఉంది. సో ఇక్కడ 8 ఆఫ్ కప్స్ కూడా అదే చూపిస్తుంది. నాకు ఇక్కడ మొత్తం కప్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఏంటో సంథింగ్ మీ పర్సన్ ఎమోషనల్గా హర్ట్ అయ్యారు, అది మీతో షేర్ చేసుకోవాలి, మీతో షేర్ చేసుకుంటే రిలీఫ్ వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మేబీ మీ వాల్యూ మీ వాళ్ళకి తెలిసి మీ దగ్గరికి రావాలి, ప్రీవియస్లో జరిగిన లాసెస్ అన్నీ కనెక్షన్లో ఏమంటారు మంచిగా చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ మీ హస్బెండ్ అండ్ వైఫ్ కోసం చూస్తున్న వాళ్ళు ఉంటే మేబీ వాళ్ళకి ఏమన్నా కొంచెం హర్టింగ్ థింగ్స్ జరిగి ఉండొచ్చు, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ, లేదని అనుకుంటే కెరీర్ రిలేటెడ్ అదే వర్క్ ప్లేస్లో కానీ సంథింగ్ ఏదో వాళ్ళని హర్ట్ చేసింది, అంటే ఎమోషనల్గా హర్ట్ చేసింది, దాని గురించి మీతో షేర్ చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు వీళ్ళు ఏంటంటే కొంచెం లోన్లీగా టైం స్పెండ్ చేయాలి, ఒక హోప్ తోటి ముందుకెళ్ళాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా ఏదో సంథింగ్ హర్ట్ అయింది అన్నట్టు. If in case work స్టేషన్లో అని అనుకోండి, వేరే ప్లేస్కి అంటే వేరే జాబ్ చేంజ్, నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా జాబ్ చేంజ్, సో అలా కూడా థింక్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అక్కడ కనిపిస్తుంది. అండ్ 3 ఆఫ్ వాండ్స్తో ఏంటంటే మీ ప్యాషన్స్ మీద వర్క్ చేయాలి, I mean వాళ్ళ ప్యాషన్స్ మీద వర్క్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు మీ పర్సన్. సో అది మీకు చెప్పాలనుకుంటున్నారు. అంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకోవడం కానీ, సో ఇలాంటివన్నీ చేస్తున్నారని చెప్పేసి. అంటే వాళ్ళకి if in case house wives అనుకోండి, వాళ్ళకు కొన్ని ప్యాషన్స్ ఉంటాయి కదా, సంథింగ్ బ్యూటీ పార్లర్ కోర్స్ కానీ లేకపోతే ఇంకా ఏవేవో సంథింగ్ క్రాఫ్ట్స్ రిలేటెడ్, సో అలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం కానీ, సో ఇలాంటివన్నీ ఏమైనా ఉంటాయి కదా ప్యాషన్స్, వాటి మీద వర్క్ చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు. If in case me person ఇది ఫీమేల్ చూస్తున్నారు ఈ వీడియో అని అనుకుంటే, మీ పర్సన్ ఏమైనా జాబ్ మానేసి బిజినెస్ చేయడం కానీ, లేదు అని అనుకుంటే సంథింగ్ వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయితే మనీ ఎక్కువ వస్తుంది అలా. సో ఇలా ఏవైనా కానీ సమ్ ప్యాషన్స్ మీద వర్క్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో అది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీతోటి డిస్కస్ చేసి మీరు కూడా ఓకే అంటే మీ వాళ్ళ ప్యాషన్స్ మీద వర్క్ చేయాలన్నట్టయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సో నాకు ఇక్కడ అంతా కప్స్ ఎనర్జీ వస్తుంది అని చెప్పాను కదా. సో సంథింగ్ ఏదో ఎమోషనల్గా అయితే మీ పర్సన్ హర్ట్ అయ్యారు. సో మీతో అది మాట్లాడితే కొంచెం వాళ్ళు రిలాక్స్ అవుతారు, రిలీఫ్ అవుతారు అన్నట్టు కూడా అనుకుంటున్నారు. అందుకే మీతోటి షేర్ చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ తోటి ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు మీతోటి షేర్ చేసుకోలేదు అది. అంటే అది ఏ విషయమైనా కానివ్వండి, నేను ఇందాక చెప్పాను కదా ప్యాషన్స్ మీద వర్క్ చేసే విషయము, లేకపోతే న్యూ బిజినెస్ కానీ న్యూ జాబ్ కానీ, లేదు అని అనుకుంటే వర్క్ స్టేషన్లో ఎక్కడైనా ఏమైనా సంథింగ్ ఎవరితో అన్నా గొడవలు కానీ వాళ్ళు ఎమోషనల్గా హర్ట్ అవ్వడం, సో ఇలాంటివన్నీ కూడా ఏ విషయమైనా కూడా మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇప్పటి వరకు వాళ్ళు షేర్ చేసుకోలేదన్నమాట. సో మీతో షేర్ చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా అయితే థింక్ చేస్తున్నారు మీ పర్సన్. పాజిటివ్గా ఇన్ the sense మీతో షేర్ చేసుకుంటే వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది అన్నట్టు. సో ఇక్కడ చూసారు కదా, బాటమ్ ఆఫ్ the deck కూడా నాకు పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో అంటే ఏంటో సంథింగ్ ఎమోషనల్గా మీతో ఏదో షేర్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. నాకు ఇక్కడ ఇంకా ఏమనిపిస్తుంది అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకైతే వాళ్ళ లవ్ని మీకు మళ్ళీ చెప్పాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు. సో ఇక్కడ చూసారు కదా, టెంపరెన్స్ వచ్చింది. Temperance, the Empress, Five of Swords, ఈ ఎనర్జీస్ అంటే అండ్ మొత్తం అన్నీ ఏం చూపిస్తున్నాయంటే వాళ్ళు ఎమోషనల్గా హర్ట్ అయ్యారు, ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్లో ఉన్నారు, అది మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. మీతో షేర్ చేసుకుంటే వాళ్ళు కొంచెం బ్యాలెన్స్ అవుతారు అన్నట్టు, మీరు కొంచెం వాళ్ళని హీల్ చేస్తారన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఒక్కొక్కరి కేటగిరీకి ఒక్కొక్క మెసేజెస్ చెప్పాను కదా, మీతో ఏవి రెజనేట్ అయితే అవి తీసుకోండి. ఓకే, సో ఇంకా చూద్దాము మీ పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే.
టెంపరెన్స్, ఇందాక చెప్పాను కదా టెంపరెన్స్ వచ్చింది కార్డ్ అని చెప్పేసి. సో మళ్ళీ అది క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ చూసారు కదా king of cups, queen of cups. ఇక్కడ ఏంటంటే ఇంకొక మెసేజ్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మీ పర్సను మీరు కరెక్ట్ మ్యాచ్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారండి. అంటే ఒకరు కింగ్ ఒకరు క్వీన్ అన్నట్టు థింక్ చేస్తున్నారు మీ పర్సను. సో ఎవరికైనా మీ పర్సన్ మీద డౌట్స్ ఉంటే మాత్రం డౌట్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీకు కరెక్ట్గా చెప్పట్లేదు మెసేజెస్. అంటే మెసేజెస్ ఇన్ the sense వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది కరెక్ట్గా మీతోటి షేర్ చేసుకోవట్లేదు. అందుకే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తున్నాయి. సంథింగ్ ఏదో ఉంది వాళ్ళ మనసులో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి, అది షేర్ చేసుకోకపోవడం వల్ల ఇవన్నీ డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తున్నాయి అన్నట్టయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో షేర్ చేసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీ దగ్గరికి రావాలి అన్నట్టు కూడా అనిపిస్తున్నది వాళ్ళకి. అంటే ఇందాక చెప్పాను కదా మొత్తం నాకు అన్ని కప్స్ కార్డ్స్ వచ్చాయి, ఎమోషనల్ కార్డ్స్ అని చెప్పేసి. సో ఎమోషనల్గా వాళ్ళు చాలా ఇంబ్యాలెన్స్లో ఉన్నారు, మీతోటి మాట్లాడాలి, రిలీఫ్ అవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే queen of cups pure love అనమాట. సో ప్యూర్ love వాళ్ళకు ఉంది, అది మీతోటి షేర్ చేసుకోవాలన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. ఇందాక నేను చెప్పాను కదా టెంపరెన్స్ కార్డ్ అంటే బ్యాలెన్స్ అని చెప్పేసి. సో ఇది బ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది. If in case మీరు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అది క్యూర్ చేసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సంథింగ్ ట్రావెల్ కూడా చూపిస్తుంది నాకు. అంటే మేబీ మీరిద్దరు ట్రిప్స్కి వెళ్ళాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు మీ పర్సను. సో that మీ రిలేషన్లో ఒక పాజిటివిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఆబ్వియస్లీ క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తారు కదా టూర్స్కి వెళ్తే. సో అందుకోసం అని చెప్పేసి మీ పర్సన్ వెళ్ళాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు. సో అది మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ట్రావెలింగ్ అయితే చేయాలి అని ఉంది మీ పర్సన్ తోటి. Ace of swords, judgement card, okay, eight of cups. So again eight of cups వచ్చింది కదా, ఇక్కడ కూడా eight of cups energy. So ఇక్కడ ఏంటంటే మీ పర్సను ప్రీవియస్గా మిమ్మల్ని ఏమన్నా నెగ్లెక్ట్ చేసి ఉంటే, అది ఎవరైనా కానివ్వండి, if in case మీరు క్రష్ కోసం చూస్తున్నారనుకోండి, ఆ పర్సన్కి మీరంటే I mean మీకు ఆ పర్సన్ అంటే ఇష్టం ఉంది అని తెలిసి కూడా ఆ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, లేదు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కంప్లీట్గా మీ పర్సన్ ఇగ్నోర్ చేశారు, లేదు హస్బెండ్ అండ్ వైఫ్లో రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇగ్నోర్ చేయకపోయినా కూడా ఆ పర్సను మీ మీద కంటే కూడా వర్క్ మీద కాన్సన్ట్రేట్ ఎక్కువ చేసినట్టున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మనీ ఎర్న్ చేయాలి అన్న దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మీకు టైం ఇవ్వకపోవడం అనేది అయితే ప్రీవియస్గా జరిగినట్టుంది.
నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ ఇందాక చెప్పాను కదా ఎమోషనల్గా హర్ట్ అయ్యారు అని చెప్పేసి, సో దానివల్ల ఇప్పుడు వాళ్ళకి మీ వాల్యూ తెలిసి వచ్చింది. సో మీ వాల్యూ తెలిసి రావడం వల్ల ace of swords, no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే న్యూ బిగినింగ్ క్లియర్గా కనిపిస్తుంది. అందులో వాళ్ళకి ఏంటంటే థాట్స్ క్లియర్గా ఉన్నాయి, మీతోటి ఉండాలి అని చెప్పేసి. నేను ఇందాక చెప్పాను కదా queen of cups, king of cups వచ్చింది, మీరే తనకి కరెక్ట్ పర్సన్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు అని చెప్పేసి. సో దానికోసమని వాళ్ళ థాట్స్ చాలా చాలా క్లారిటీగా ఉన్నాయి. అండ్ బ్లెస్సింగ్స్, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి, విక్టరీ కూడా వస్తుందని చెప్పేసి న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్కి ఏదో థాట్ ఉంది. నేను ఇందాక చెప్పాను కదా మీతోటి ట్రావెల్ చేయాలి, క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి ఎమోషనల్గా హర్ట్ అయ్యారని చెప్పి. సో దాని రిలేటెడ్ కూడా ఆ థాట్ మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టయితే ఈ పర్సన్కి ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే జడ్జిమెంట్ కార్డ్ తోటి మీ పర్సన్కి వాల్యూ తెలిసి వచ్చిందని చెప్పాను కదా, సో దాని మీనింగ్ అనమాట ఇది. మేబీ ప్రీవియస్గా మీకు కాకుండా సంథింగ్ వర్క్ కోసం గానా లేకపోతే ఫ్యామిలీకి కానీ ఇలా ఎక్కువ వాల్యూ ఇచ్చారు అని అంటే మీ పర్సను ఇప్పుడు వాళ్ళకి మీ వాల్యూ తెలిసి వచ్చింది. సో అది జడ్జిమెంట్ కార్డ్ అయితే చూపిస్తుంది. సో ఆ పర్సన్ ఎమోషనల్గా హర్ట్ అయ్యారని చెప్పాను కదా నేను, సో దాని మీనింగ్ అనమాట. ఆ పర్సన్కి ఎమోషనల్గా హర్ట్ అవ్వడం వల్ల తెలిసి వచ్చింది మీ ఫీలింగ్స్ ఏంటి అని చెప్పేసి. చారియట్, ఓకే. సో అంటే మీరు ఎలా బాధపడ్డారు అనేది ఆ పర్సన్కి అర్థమయ్యింది, అందుకోసం అని చెప్పేసి ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయొద్దు అన్నట్టయితే అనుకుంటున్నారు. వావ్, ఇక్కడ ఏంటి మొత్తం మూడు ఇంత పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, sorry strong cards actually. So చూసారు కదా, చారియట్ ఏంటంటే ఇది పాస్ట్ లెసన్స్. నేను ఇందాక చెప్పానా, చెప్తూనే ఉన్నాను కదా ప్రీవియస్గా ఆ పర్సన్కి జడ్జిమెంట్ కార్డ్ తోటి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఆ పర్సన్కి వచ్చింది అని చెప్పేసి, I mean తెలిసింది ఆ పర్సన్కి అర్థమైంది అని చెప్పేసి తను ఫేస్ చేయడం వల్ల. సో ఇక్కడ ఇది కూడా అలానే చూపిస్తుందండి. అంటే పాస్ట్లో లెసన్స్ నేర్చుకున్నారు అంటే పాస్ట్లో మీకు వాల్యూ ఇవ్వకపోవడం కానీ, లేదని అనుకుంటే ఈ రిలేషన్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయి, సో ఇలాంటివన్నీ కూడా పర్సన్ తెలుసుకున్నారు. తెలుసుకొని ఇప్పుడు మీతో మంచిగా ఉండాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో మంచిగా ఉండాలి అని అంటే ఇది కదా, ఇలా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీతోటి గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్ అబండెన్స్, హ్యాపీగా లైఫ్. అంటే ఏంటంటే ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నారనుకోండి, మీ పర్సన్ ఏంటంటే మనీకి ఎక్కువ వాల్యూ ఇచ్చి ఉండొచ్చు ఇన్ని రోజులు, అంటే మనీ ఉంటే అన్నీ ఉంటాయి, హ్యాపీనెస్ కూడా ఉంటుంది అన్నట్టు ఇలా వాల్యూ ఇచ్చి ఉండొచ్చు. కానీ ప్రజెంట్ అయితే ఆ పర్సన్కి అర్థమైంది, అంటే హ్యాపీనెస్ అంటే మనీ ఒకటే కాదు, ఫ్యామిలీతోటి కూడా టైం స్పెండ్ చేయాలన్నట్టు. సో దానివల్ల మీ ఫ్యామిలీతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే మనీ ఇంపార్టెంటే, లైఫ్లో మనీ అవసరం, కానీ రిలేషన్స్ కూడా అవసరమే అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే ఈక్వల్గా ప్రియారిటీ ఇస్తున్నారనమాట.
ఇక్కడ చూసారు కదా, హై ప్రిస్టెస్ ఎనర్జీ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చూస్తున్నారు, ఇది మీ ఎనర్జీ అన్నట్టయితే నాకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు చాలా బ్యాలెన్స్గా ఉన్నారు, అన్నిటినీ హ్యాండిల్ చేస్తారు, మంచిగా ఉంటారు, ఏ దానికి కూడా ఏమంటారు భయపడరు, ఏ వచ్చినా కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఎన్ని రోజులు మీరు ఇంత పేషెన్స్గా ఉన్నారు కదా, సో అది కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ not only that, ఇక్కడ చూసారు కదా వైట్ డ్రెస్, ఇది ఏంటంటే ప్యూర్ love అనమాట. మీ పర్సన్ మీద మీకు ప్యూర్ love ఉంది అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ not only that, ఈమెను చూసారు కదా ఎంత స్టాండర్డ్గా ఉంది. అండ్ ఇక్కడ ఒక బుక్ పట్టుకుంది అంటే ఏంటంటే మీరు డివోషనల్గా కూడా డివోషనల్ పాత్లో ఉన్నారు అన్నట్టు కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు అక్కడ అనిపిస్తుంది. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటే మీరు కొంచెం పూజలు ఎక్కువ చేయడం, భక్తి ఉండడం, సో ఇలాంటివన్నీ ఆల్రెడీ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా. సో దాని లేదు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటి నుంచి మీరు మేబీ గుళ్ళకి ఎక్కువ తిరగడం కానీ, సో డివైన్ బ్లెస్సింగ్స్ ఎక్కువ గెయిన్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు అన్నట్టయితే మీ పర్సన్కి అనిపిస్తుంది. అందుకే మీ లైఫ్లో గ్రోత్ ఉంది, మంచిగా ఉన్నారు అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక పాజిటివ్ ఎనర్జీలో చూస్తున్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకోవడానికి కూడా ఒక రీజన్ ఇది, మీరు ఈ ఎనర్జీలో ఉన్నారు. So nice actually. Five of Cups, again Five of Cups energy. So ఇందాక చెప్పాను కదా ఎమోషనల్ బ్యాలెన్స్, ఏదో లాస్ అయిన దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్న ఆపర్చునిటీస్ పోగొట్టుకున్నామని చెప్పేసి మీ పర్సన్కి అర్థమైంది. Six of Wands, again Seven of Wands. So ఇక్కడ ఇదంతా ఏం చూపిస్తుందంటే నేను ఇందాక చెప్పాను కదా ప్యాషన్స్ మీద వర్క్ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పేసి. సో ప్రీవియస్ వాటిని వదిలేసి ప్రజెంట్ అయితే తన ప్యాషన్స్ మీద వర్క్ చేయాలని అన్నట్టు అనుకుంటున్నారని, అందులో మీ రిలేషన్ కూడా ఒకటి అనమాట. అండ్ కెరీర్లో కూడా వర్క్ చేసి విక్టరీ గెయిన్ చేసుకోవాలి అంటే వీళ్ళకి మీ పర్సన్ ఎలాంటి వారు అంటే వేరే వాళ్ళు ఏమనుకుంటారు, ఎలా వాల్యూ ఇస్తున్నారు అనే దాని మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసే పర్సన్ అన్నట్టయితే అనిపిస్తుంది. అంటే ఏంటంటే వేరే వాళ్ళు నాకు వాల్యూ ఇవ్వాలి, వేరే వాళ్ళు నన్ను అందరూ ప్రైస్ చెయ్యాలి అన్నట్టయితే మీ పర్సన్ అనుకునే ఛాన్స్ అయితే ఉంది. అది ఎవరైనా కానివ్వండి, మేల్ అయినా కానివ్వండి, ఫీమేల్ అయినా కానివ్వండి, పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే రావాలి అన్నట్టయితే ఆలోచించే పర్సన్ అనమాట. అంటే ఏంటంటే రివార్డ్స్ అండ్ రికగ్నైజేషన్, తను వర్క్ చేసిన దానికి ఎఫర్ట్స్ పెట్టిన దానికి రిజల్ట్ రావాలి, అందరూ తనని మెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకునే టైప్ అనమాట మీ పర్సన్. పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ రావాలి అని అనుకోవడంలో తప్పు లేదండి, అది నెగిటివ్ అయితే కాదు. పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ రావాలి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఏం రిజల్ట్స్ పెట్టకుండా ఫ్రీగా రావాలి అని అనుకుంటే అది తప్పు, కానీ పెట్టిన దానికి రిజల్ట్ రావాలని అనుకుంటే అదేం తప్పు కాదు. మీ పర్సన్ అయితే తప్పుగా ఏం అనుకోవట్లేదు.
Two of Swords, Three of Pentacles, okay, Magician, okay, bottom of the deck Empress. So గ్రోత్ని అయితే మీ పర్సన్ చూడాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే మీతోటి కంఫర్ట్ కావాలి, ఈ రిలేషన్లో కంఫర్ట్ కావాలి, గ్రోత్ కావాలి. అంటే నేను ఇందాక చెప్పాను కదా, ఎమోషనల్గా కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నారు, అది మీ దగ్గరకు వస్తే మంచిగా ఫీల్ అవుతారు అని చెప్పేసి. సో మిమ్మల్ని ఇలా చూస్తున్నారు, ఆటోమేటిక్గా ఈ పర్సన్ని చూస్తే ఎవరైతే అట్రాక్ట్ అవ్వకుండా ఉంటారు చెప్పండి. అంటే ఏంటంటే కమ్యూనికేషన్, ఇక్కడ నాకు కమ్యూనికేషన్ చూపిస్తుంది, సడన్గా వచ్చింది మెసేజ్. కమ్యూనికేషన్ అంటే మీతోటి ఇవన్నీ డిస్కస్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకైతే మరీ మరీ చెప్తున్నాను, మీ పర్సన్ నుండి మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పాజిటివ్గా ఉండండి, మీరు ఇలా ఎనర్జీలోనే ఉండండి, పక్కా మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో చూసారు కదా, హ్యాపీ ఫ్యామిలీ. సో ఇలా ఫినాన్షియల్గా అండ్ ఎమోషనల్గా కూడా మంచిగా ఉండాలి మీతోటి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లోకి వచ్చేసరికి కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీతోటి కొంచెం టైం స్పెండ్ చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు మీ పర్సన్ అని చెప్పేసి. సో ఇంతవరకు వీళ్ళ ఎనర్జీ మీతోటి షేర్ చేసుకోవాలా వద్దా అని చెప్పేసి ఇన్ని రోజులు ఉండింది. దాని తర్వాత ఇప్పుడు ఏమనుకుంటున్నారు అని అంటే మీతోటి వర్కౌట్ చేయాలి. సో రిలేషన్ అంటే ఆబ్వియస్లీ ఇద్దరు కలిసి ఉండాలి కదా, కలిసి ఎఫర్ట్స్ పెట్టాలి కదా. సో అదైతే అనుకుంటున్నారు. ఈ రిలేషన్ ఎవరైనా కానివ్వండి, ఆబ్వియస్లీ క్రష్ కోసం కానీ, నో కాంటాక్ట్ కానీ, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ కానీ, మీ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఆబ్వియస్లీ మీరు టూ సైడ్ నుంచి గివ్ అండ్ టేక్ ఉండాలి కదా. సో అదే అయితే థింక్ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే మెజిషియన్ ఎనర్జీ తోటి మీ పర్సను మొత్తం ప్రీవియస్లో ఉన్న సిచ్యువేషన్ అంతా కంప్లీట్గా చేంజ్ చేయాలి, అంతా పాజిటివ్గా టర్న్ చేయాలి, అంతా తన కంట్రోల్లోకి రావాలి ఈ సిచ్యువేషన్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే నెగిటివ్గా కాదు, నెగిటివ్గా అనుకోకండి, వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలి, వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలని ఇలాంటివి కాదు, సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవ్వాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, నెగిటివ్ అయితే అనుకోకండి. ఇక్కడ నాకు మొత్తం అంతా చూసినా కూడా ఎక్కడ చూసినా మీ పర్సన్ మీతోటి కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారనే కనిపిస్తుంది, కానీ ఎక్కడ ఆగిపోవాలి అన్నట్టయితే కనిపించట్లేదు. అండ్ not only that, మీ గురించి కూడా మీ పర్సన్ చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. సో డెఫినెట్గా వచ్చి మాట్లాడే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి. సో కొంతమందికి నియర్ ఫ్యూచర్లో అయితే వచ్చే ఛాన్సెస్ అయితే, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్కి అయితే కూడా ఆబ్వియస్లీ మాట్లాడతారు, అందులో అయితే నో డౌట్. కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కొంచెం టైం పట్టచ్చు కదా, వాళ్ళు రావాలి, స్ట్రెంగ్తన్ చేసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ మీతోటి రిలేషన్ని ఎండ్ చేసుకోవాలని చెప్పేసి ఇంత దూరం తీసుకొచ్చారు. దాని తర్వాత ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో దానికోసం కొంచెం టైం పట్టచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ టైం అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఒక్కొక్కరికి, అందరికీ ఒకే టైం అయితే కాదు.
నేను చెప్పేది ఎప్పుడు ఒక్కటే, మీరు మీ ఎనర్జీలో ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, అప్పుడే త్వరగా రావడానికైతే ఛాన్స్ ఉంటుంది అన్నట్టయితే నేను చెప్పాను. సో మీరు ఎవరైతే ఫాలో అయ్యి హై ఎనర్జీని మెయింటైన్ చేస్తారో వాళ్ళకి త్వరగా రీయూనియన్ అవుతుంది. లేదు ఇంకా లో ఎనర్జీలోనే ఉన్నారు మీరు అని అంటే మీకు కొంచెం టైం పడుతుంది, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో మీ పర్సన్ మీతో లవ్ మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారైతే చూద్దాం. Let me pursue you. Okay, nice. Oh, your sexy body has me drooling. Oh, ఇక్కడ కొంచెం ఇంటిమేట్గా కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే నేను ఇందాక చెప్పాను కదండి ఎమోషనల్గా డిస్టర్బెన్స్లో ఉన్నారు అని చెప్పేసి. సో దానివల్లనేమో మేబీ మీ పర్సన్ మీతోటి ఉండాలి అన్నట్టయితే అనుకుంటున్నారు ఫిజికల్గా కూడా. అంటే ఏంటంటే మీ పర్సన్ మీతోటి ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టయితే అనుకున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ ఓన్లీ మెంటల్గా ఎమోషనల్గానే కాదు ఫిజికల్గా కూడా మీతోటి ఉండాలి మంచిగా అన్నట్టు కూడా అనుకుంటున్నారు. So sometimes I wish I never met you. ఒక్కోసారి ఈ పర్సన్కి అనిపిస్తుంది మిమ్మల్ని అసలు ఎందుకు మీట్ అయ్యానని. ఇది ఓన్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి, క్రష్ వాళ్ళకి మాత్రమే. I didn't mean to hurt you. So me person మిమ్మల్ని పాస్ట్లో హర్ట్ చేసి ఉంటే ఆ పర్సన్ అయితే చెప్తున్నారు నాకు అలాంటి ఇంటెన్షన్ ఏం లేదు నిన్ను హర్ట్ చేయాలి అని చెప్పేసి. It's still not over, ఏంది ఓవర్ బువా, ఓ అంటే ఇంకా ఇప్పటికీ కూడా ఆలస్యం ఏం కాలేదు అన్నట్టయితే పర్సన్ అంటున్నారు. Just say something to me. Okay, ఏదో ఒకటి మాట్లాడు అన్నట్టయితే పర్సన్ చెప్తున్నారు. I don't like when you ignore me. మీరు ఆ పర్సన్ ఇగ్నోర్ చేస్తే ఆ పర్సన్కి నచ్చదు అన్నట్టయితే చెప్తున్నారు. సో ఈ మెసేజెస్ ఏంటంటే లవ్ మెసేజెస్ మీ సిచ్యువేషన్ అకార్డింగ్ మీకు రెజొనేట్ అయితే తీసుకోండి. ఎందుకు అని అంటే ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి అయితే ఆల్మోస్ట్ అన్ని మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయి. బట్ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్కి కొన్ని కొన్ని మాత్రమే మెసేజ్ అవుతాయి. అంటే if in case ఇది చెప్పాను కదా, మీ పర్సన్ని మిమ్మల్ని ఇగ్నోర్ చేయకపోతే ఆ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టు. సో ఏదో ఒకటి మాట్లాడండి అన్నట్టు ఈ మెసేజ్ మీకు రెజొనేట్ అవుతుంది, ఇది కూడా రెజొనేట్ అవుతుంది. మేబీ పాస్ట్లో మీ పర్సన్ ఏమన్నా మిమ్మల్ని హర్ట్ చేసింటే ఏమన్నా చెప్పకుండా మీ దగ్గర, అదే ఇందాక చెప్పాను కదా, మీకు వాల్యూ ఇవ్వకుండా మీతోటి షేర్ చేసుకోకుండా ఉంటే అలా అనమాట. అలా రెజొనేట్ అయ్యే మెసేజ్ మాత్రమే తీసుకోండి. I have been dreaming of you. Me person మీ గురించి కలలు కంటున్నారు అన్నట్టయితే చెప్తున్నారు. I don't wanna hide this love. మీ పర్సన్కి మీ మీద love ఉందని చెప్పాను కదా, నేను ఇందాక చెప్పాను కదా, queen of cups pure love, pure love అయితే మీ పర్సన్కి మీ మీద ఉందని చెప్పాను కదా. సో అదైతే హైడ్ చేయడానికి, I mean చేయడం ఇష్టం లేదు అన్నట్టయితే చెప్తున్నారు మీ పర్సను. సో చెప్పాను కదా మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉందని. I'm scared of losing you. So me person మిమ్మల్ని ఎక్కడ లూజ్ అవుతారో అని చెప్పేసి చాలా చాలా ఏమంటారు భయం అయితే ఉంది మీ పర్సన్కి. సో మీ దగ్గరికి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయి.
My heart belongs to you. చెప్తున్నా కదా, మీ పర్సన్ హార్ట్ మీకోసమే అన్నట్టయితే చూస్తున్నారు. You are perfect to me. అన్నీ అవే వస్తున్నాయి చూడండి. సో చూసారా, I really haven't been happy without you. మీరు లేకుండా హ్యాపీగా ఉండలేను అన్నట్టయితే చెప్తున్నారు. And I want to marry you one day. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసం అయితే బాగా రెజనేట్ అవుతుంది. Don't be so insecure. ఇన్సెక్యూర్గా feel అవ్వకండి అన్నట్టయితే చెప్తున్నారు. You are too good for me. You deserve better than anything can offer. So చూసారు కదా, ఇక్కడ ఏంటంటే మీ పర్సను ఇంతగానం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, మీతోటి ఎమోషనల్గా ఏమంటారు తన పెయిన్ని షేర్ చేసుకోవాలి మీతోటి కొంచెం. కొంతమంది అయితే ఫిజికల్గా కూడా కోరుకుంటున్నారు. ఫస్ట్ టైం ఈ మెసేజ్ రావడం, మనం ఇన్ని రోజులు రీడింగ్ చేసాం కదా, అందులో ఫస్ట్ టైం ఇది వచ్చింది. సో యాక్చువల్లీ మీ పర్సన్ అయితే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు, తన పెయిన్స్ అన్ని మీతోటి షేర్ చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే మేబీ కొంతమందికి చైల్డ్హుడ్ వూండ్స్ కూడా ఉండి ఉండొచ్చు కదా, దానివల్ల కూడా అండ్ మీతోటి షేర్ చేసుకొని అవన్నీ పెయిన్ అంతా ఏమంటారు దింపేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అన్నట్టయితే కూడా ఆలోచిస్తున్నారు. సో మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ఛాన్స్ అయితే చాలా చాలా ఉంది. అంటే నాకు ఇందాక చెప్పాను కదా, కమ్యూనికేషన్ కూడా కనిపిస్తుంది అని చెప్పేసి. సో మీ పర్సన్ తొందరలోనే మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి అయితే ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. ఆల్రెడీ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్న వాళ్ళకైతే వితిన్ 24 అవర్స్ కానీ సో ఇలా మెసేజెస్ కానీ కాల్ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇంకా ఎంప్రెస్ ఎనర్జీలోకి ఇంకా కొంతమంది రాలేదు, ఇంకా ఆన్ the వేలో ఉన్నారని అనుకుంటే వాళ్ళకు ఒక 2-3 డేస్ కానీ ఒక 1 వీక్ కానీ అలా అనమాట. సో ఇలా ఒకరిని మీ ఎనర్జీని బట్టి మీకు ఎంత దగ్గరలో వస్తారు మీ పర్సన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో చూసారు కదా మీ పర్సన్ మీతో ఏం షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కింద పక్కా కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. And tarot card reading నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళైతే పక్కా నాకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay, thank you all.